అందరికీ నమస్కారం. గత కొన్ని నెలల నుండి మనము చూస్తే ఎల్లారెడ్డి సర్కిల్ పరిధిలో ఈ ట్రాన్స్ఫార్మర్ అఫెన్సెస్ అనేది చాలా ఎక్కువగా జరిగినాయి. దీనివల్ల లై- రైతులు బాగా నష్టపోతున్నారు. ఇప్పుడు పుట్టాలు వేసుకునే సమయం, నాట్లు వేసుకునే సమయం కాబట్టి ఈ ట్రాన్స్ఫార్మర్ అఫెన్సులు జరిగితే చాలా నష్టం అనేది జరుగుతుంది వాళ్ళకి. ఈ దొంగల్ని పట్టుకోవడానికి గాను గౌరవ ఎస్పీ గారి ఆదేశానుసారము కొన్ని స్పెషల్ టీములు కూడా మనకు రంగంలోకి దిగి వాళ్ళు కూడా పెట్రోలింగ్ చేస్తున్నారు. అదేవిధంగా కాల్ డేటా అనాలిసిస్ కానివ్వండి, ఇంకా వేరే వేరే ఇతర ఇతర మాధ్యమాల ద్వారా వాళ్ళని పట్టుకునే ప్రయత్నం అనేది ముమ్మరంగా జరుగుతుంది. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళతోని కూడా కోఆర్డినేషన్ చేసుకొని వారి యొక్క సహాయ సహకారాలతోని పెట్రోలింగ్ చేయడం అనేది కూడా మొదలైంది. కాకపోతే నేను సర్కిల్ ప్రజలకు కోరేది ఏంటంటే, వ్యవసాయదారులకు మీ మీ యొక్క వ్యవసాయ పనులకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ ట్రాన్స్ఫార్మర్ అనేది అబ్జర్వ్ చేస్తూ ఉండండి. మీరు కూడా లోకల్గా మీకు ఏదైనా అనుమానం వస్తే కానివ్వండి, లేకపోతే ఆ ట్రాన్స్ఫార్మర్ని కాపాడుకునే బాధ్యత మీ మీద కూడా ఉంది కాబట్టి మీరు ఆర్థికంగా నష్టపోకుండా ఉండడానికి మీ వంతుగా కొంచెం పోలీస్కి సహాయ సహకారాలు అందిస్తే ఖచ్చితంగా మనం ఈ దొంగల్ని పట్టుకొని ఇక ముందు మీ ఆ- మీకు ఆర్థిక నష్టం కలగకుండా చూసుకునే బాధ్యత పోలీసు వారు నిర్వహిస్తారు. ధన్యవాదాలు.